హుస్నాబాద్ నియోజకవర్గం సైదాపూర్ మండలం వెంకేపల్లి నల్లరామయ్యపల్లి గ్రామంలో సుమారు ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళా సంఘాలకు స్టీల్ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గ్రామంలో ఉన్న సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. గ్రామానికి అవసరమైన రోడ్లు నిర్మిస్తున్నామన్నారు. బ్రిడ్జి టెండర్ పూర్తయిందని, త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించే భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి స్టీల్ బ్యాంకులను పంపిణీ చేస్తున్నామని అన్నారు. కోహెడలో గవర్నర్ స్టీల్ బ్యాంక్ ప్రారంభించగా హోటళ్లకు కూడా స్టీల్ గ్లాసులు పంపిణీ చేశామని, ఇకపై స్టీల్ సామాగ్రిని వాడాలని సూచించారు. గ్రామ పంచాయతీ భవనానికి భూమి విరాళం ఇచ్చిన చొక్కారావుకి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ప్రతి గ్రామంలో యువత ఒక్కొక్కరు తప్పనిసరిగా ఒక మొక్క నాటాలి అని అన్నారు. యూరియా కొరత విషయంలో కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని, యూరియా సరఫరా కోసం మేము పలుమార్లు విజ్ఞప్తి చేశామని వివరించారు. ఈ సంవత్సరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశామని, అర్హులైన వారికి మాత్రమే ఇల్లు ఇచ్చామని, ఇంకా ఇల్లు లేని వారికి రెండవ విడతలో ఇల్లు కేటాయిస్తామని పేర్కొన్నారు.
ఏ కార్యక్రమం శుభ కార్యక్రమం జరిగినా ఏది జరిగినా ప్లాస్టిక్ వాడకుండా ఆ మహిళా సంఘాల దగ్గర స్టీల్కి సంబంధించినటువంటి వస్తువులనే వాడి మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. ఎందుకంటే ఇవాళ రేపు మహిళలు చాలామంది అందరూ కూడా మహిళలే కాకుండా క్యాన్సర్ పరంగా ఇతర అనారోగ్యాలకు కారణమవుతున్నటువంటి ప్లాస్టిక్ను విస్తారాకులను కానీ ఇతరత్ర వాడద్దని హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని హోటళ్ళల్లా స్టీల్ గ్లాసులు ఇచ్చినాం. అదేవిధంగా మహిళా సంఘాలకు మొత్తంగా రెండు వందల ఎనభై గ్రామైక్య సంఘాలకు సంబంధించి స్టీల్కి సంబంధించిన కిట్టు పదమూడు రకాల వస్తువులతో ఇచ్చినాం మనం. అవన్నీ కూడా హుస్నాబాద్ నియోజకవర్గ మహిళలు ఎక్కడ కూడా అనారోగ్యానికి గురి కాకుండా, కాలుష్యం బారిన పడకుండా పర్యావరణాన్ని రక్షించేటువంటి రెండు మూడు ఉద్దేశాలతోటి ఈ కార్యక్రమాన్ని ఆ రోజు గౌరవ గవర్నర్ గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం. దయచేసి గ్రామంలో కొంత విరివిగా చెట్లు నాటండి. మొక్కలు నాటడం ద్వారా కానీ లేకపోతే మనకు ఉండబడేటువంటి కొంత వ్యవస్థను బాగు చేసుకోవడానికి గ్రామస్తులందరూ ఐక్యంగా ఇప్పటికే ఈ గ్రామ ఈ భవనానికి స్థలం ఇచ్చినటువంటి అతను కూడా సన్మానం చేసినాను, వారికి ధన్యవాదాలు చొక్కారావు గారికి. అదేవిధంగా తప్పకుండా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తే ఎప్పుడు కూడా అందరూ జ్ఞాపకం ఉంచుకుంటారు. కాబట్టి మరొకసారి నేను మీ అందరికీ కూడా గ్రామానికి సంబంధించిన ఏమైనా సమస్యలు, రోడ్లు, ఇతరత్ర త్రాగునీటి సమస్యలకు సంబంధించిన తప్పకుండా పరిష్కారం చేస్తారన్న మాట మనవి చేస్తూ మంత్రి గారితో రోజు మాట్లాడుతూ ఉన్నాం. వాస్తవంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం తయారయ్యేది కాదు, కేంద్రంలో తయారు కావాలి. కేంద్రంలో వివిధ కారణాల వల్ల ఏవైనా మన రాష్ట్రానికి కొంత ఎరువుల పరంగా ఇబ్బంది కలిగింది.
నేను కూడా చాలా బాధ, ఎందుకంటే రైతులు ఎరువుల కొరకు లైన్లో నిల్చోనేటువంటి పరిస్థితి రావద్దు. అది మనకు కేంద్రం సరఫరా సరిగా చేయకపోవడం వల్ల వచ్చింది. దానికి నేను అనేక సందర్భాల లోపల అధికారులందరితో మాట్లాడుతాను. మిగతా వాటికి అంటే కొంత మెరుగైనా ఇక్కడ కూడా ప్రజలు ఎరువు కోసం నిలబడడం అనేటువంటిది నాకు మంచిగా అనిపించలేదు. దానికి నేను కూడా బాధ్యత వహిస్తా ఉన్నా తప్పకుండా నాకు, ఎందుకంటే వాస్తవాల్ని కొన్ని మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎరువుల ఉత్పత్తి మీకు తెలుసు, మిగతా అంతా రాష్ట్రాలలో ఉంటాయి, కానీ ఎరువు అంతా పూర్తిగా సెంట్రల్దే. ఏదేమైనా సరే ఇవల్ల అందరికీ మంచి జరగాల. ఈ సంవత్సరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇవ్వడం వల్ల అన్ని గ్రామాలకు ఇవ్వాలని ఊరూరికి పది రావచ్చు, మిగతా నలభై మందికి అర్హత లేదని నేను అంటలేను. కానీ ఒకటేసారి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు రాష్ట్రం మొత్తం ఇచ్చినాం, అన్ని గ్రామాలకు ఇచ్చాం. అర్హత లేకుండా వరకు అన్న నా బాధ్యత.